మీడియా వారికి నమస్కారం, గుడ్ మార్నింగ్. ఈరోజు పులివెందుల తాలూకా సంబంధించి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ముగించుకొని, ఈ కోటి సంతకాల సేకరించిన బుక్కులన్నీ కూడా మేము మా నాయకుడు, పార్లమెంట్ సభ్యుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వైఎస్ మనోహర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో కడపకు మా వెహికల్ ద్వారా చేర్చడం జరుగుతుంది. వాస్తవంగా పులివెందుల తాలూకా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మెడికల్ కాలేజ్ వ్యతిరేకత మీద ప్రజలందరూ కూడా ముక్కుముడిగా ఏకదాటిగా అందరూ వచ్చి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలు నెరవేర్చుకోకుండా కూడా ప్రైవేటు పరం చేస్తున్న ఈ మెడికల్ కాలేజ్ గురించి కూడా వ్యతిరేకతగా ఎక్కువ వచ్చి బడుగు బలిగిన వర్గాలు కావచ్చు, పేద విద్యార్థులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, యూత్ అందరూ అన్ని రకాల సంబంధించిన వాళ్ళు కూడా వ్యతిరేకించారు. ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అయితే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ గురించి చాలా వ్యతిరేకంగా చేసి సంతకాలు స్వతంత్రంగా వాళ్ళే వచ్చి ప్రతి ఇంటింటికి తిరిగి, గడప గడపకు తిరిగి, మాకు ఈ కుటుంబ ప్రభుత్వం చెప్పింది ఒకటి, చేసింది ఒకటి, మాకు చదువుకున్న వాళ్లకు మెడికల్ కాలేజ్ ఉచితంగా సీట్లు వచ్చేదాన్ని కూడా వాళ్ళు ప్రైవేటు పరం చేస్తున్నారు. ఎవరైనా ఆరోగ్యపరంగా చూపించుకుని పోవాల్సిన వాళ్ళకు కూడా ప్రైవేటు పరం చేస్తున్నారు. ఇది ఎంత విరుద్ధం అంటే రాష్ట్ర ప్రజలకు అంత విరుద్ధంగానే ఉంది. వాస్తవంగా కుటుంబ ప్రభుత్వం కూడా కళ్ళు తెరిచి చూడాలా. బడుగు బలిగిన వర్గాల వారికి మెడికల్ కాలేజీ కంటే మెడికల్ వైద్యశాల ఎంత ఉపయోగమో విద్యార్థులకు, చదువుకునే వారికి కూడా మెడికల్ కళాశాల అంత ఉపయోగం. అలాంటి మెడికల్ కాలేజీని మీరు ప్రైవేటు పరం చేసి ప్రభుత్వానికి మీరు డబ్బు సంపాదించుకోవాలనే ఆలోచన, దురాలోచనతో ఇవన్నీ ప్రైవేటు పరం చేస్తున్నారు. కానీ ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలా అనేది ఆలోచన చేయడం లేదు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఇలాంటి కోటి సంతకాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పొద్దు పండగ వాతావరణంగా ప్రతి ఒక్కటి కూడా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోకి తీసుకుపోయి ఇచ్చి, ఆయన ద్వారా గవర్నర్కి ఇచ్చి మేము మీ పైన నిరసన తెలియజేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలందరూ కలిపి కూడా. కాబట్టి మీరు కూడా గుర్తించి ప్రజలకు ఏదైతే ఉచితంగా ఇస్తే బాగుంటుంది, ప్రజలకు ఏమైతే మాట ఇచ్చి మీరు మర్చినారో గుర్తించుకొని ఇవన్నీ చేయాలని చేసి మీకు ఈ సభావేదికగా చెప్పడం జరుగుతుంది.